Siya Ram Siya Ram Jai Jai Ram. Ram Siya Ram Siya Ram Jai Jai Ram. Ram Siya Ram Siya Ram Jai Jai Ram. Ram Siya Ram Siya Ram Jai Jai Ram.
జై శ్రీరామ్. దాశరథి శతకము శతకకర్త కంచర్ల గోపన్న భక్త రామదాసు గారు రచించిన దాశరథి శతకము నుంచి అరవై రెండవ పద్యము భావము. శ్రీరామ, జనులను ఆనందింపజేయు వరము నీయుమా. శ్రీ రఘువంశతోయదికి సీతమయూకుడవైన నీ పవిత్రోరుపదాబ్జముల్ వికసితోత్పల చంపక వృత్తమాధురీ పూరిత వక్ప్రసూనముల పూజలు నర్చద చిత్తగింపు మీ తారకనామా భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. ఓ దశరథ రామ, ఓ రఘువంశ సుధాంబుధి చంద్ర, శ్రీరామ, సంసార బంధముల నుండి తొలగించి జనులను తరింపజేయు నామము కలిగిన దాశరథి, నీ పదపద్మములను ఉత్పల చంపక మాలికలనేడి పద్యపు పువ్వుల పూజ చేయనిమ్ము. జై శ్రీరామ్. ధన్యవాదములు.